రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శిగా గౌరవనీయులు డాక్టర్ వి సురేష్ కుమార్ గారిని రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు రాష్ట్ర అధ్యక్షులు కొమ్ము ప్రేమ్ సాగర్ యాదవ్ గారు డాక్టర్ సురేష్ కుమార్ గారిని నియమించి నియామకం పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి విశ్వనాథం, సభ్యులు హరిప్రసాద్, డాక్టర్ సురేష్ కుమార్ పాల్గొన్నారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. నా పేరు కొమ్ము ప్రేమ్ సాగర్ యాదవ్. నేను రైతు సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుని మాట్లాడుతున్నా. రైతు లేనిది మెతుకు లేదు, మెతుకు లేనిది బతుకు లేదు. సకల జీవులకు ఆధారం రైతు. అలాంటి అన్నం పెట్టి రైతుకు అండగా ఉండాలనేదే ముఖ్య ఉద్దేశము. ఈ రైతు సంక్షేమ సేవా సంఘం ముఖ్య ఉద్దేశం ఏమంటే భూ సంరక్షణ, గో సంరక్షణ, వన సంరక్షణ మీద పనిచేస్తుంది. ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. ఏ పార్టీలకు అనుకూలం కాదు, ఏ పార్టీలకు వ్యతిరేకం కాదు. పార్టీలు వేరైనా రైతులంతా ఒక్కటే. కాబట్టి మనము ప్రాచీన పద్ధతిలో మన పూర్వీకులు ఏమైతే ఆహారం తిని ఆరోగ్యంగా ఉన్నారో అదే పద్ధతిలో ఇప్పుడు మనం సేంద్రియ వ్యవసాయానికి ప్రోత్సహిస్తూ రసాయన ఎరువులు వాడకుండా భూమిని సారవంతం చేసి ఆ భూమిలో పండిన పంటలు, అంటే ఇప్పుడు మనం పశువులను పశు పంపిణీ చేద్దాం. పశువులు అన్నీ రైతుల దగ్గర లేకుండా గోశాల నుండి గోసపడుతున్నాయి. అలాంటి ఆవులను తెచ్చి రైతులకు ఇచ్చి ఆ రైతులు మలమూత్రాలు అంటే పేడ జీవం మన మూత్రంతో జీవామృతం తయారు చేసి భూమికి వేయాలి. ఆ భూమి వేయగానే భూమి ఎంతో సారవంతమవుతుంది. భూమిలో ఉన్న క్రిములు తర్వాత ఎర్రలు లాంటి బాగా ముందుకొచ్చి భూమి లూజ్ అయి చాలా సారవంతమవుతుంది. అప్పుడు అందులో పండించిన పంటలు మనం తింటాం కాబట్టి మనము చాలా ఆరోగ్యవంతులం అవుతాము. మనిషి జీవితకాలం 120 సంవత్సరాలు. కానీ ఇవాళ 60-50 సంవత్సరాలకే ఎన్నో వ్యాధులతోని అనార్థాలకు గురై హాస్పిటల్లో తిరిగి చాలామంది అమరులవుతారు. కాబట్టి మనము పూర్వీకులు ఏమైతే చేసారో అవే పాటిద్దాం. పశు సంపద అంతరించిపోయింది. పశువులు అయితే ఎక్కడైతే ఉంటాయో అక్కడ చాలా శుభసూచకాలు. తర్వాత మనిషికి పశువుకు చాలా అనుసంధానం ఉంది. పూర్వము పశువులతోనే మమేకమై వ్యవసాయం చేస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పశువుల మధ్యలో తిరిగేటోళ్ళు. కాబట్టి అప్పుడు అందరూ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ పశువు అంటే దేశవాళీ ఆవు పాలు ఎవరైతే తాగుతారో వాళ్ళు చాలా నిండు ఆరోగ్యంతో ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆవులు లేవు, పాలు లేవు. కాబట్టి మన ఆర్గనైజేషన్, మన రైతు సంక్షేమ సేవా సంఘం ఏం చెప్తుందంటే పశు సంపద పెంచుదాం. పశు సంపద అంటే ఈ భారతదేశంలోనే మన తెలుగు రాష్ట్రాలలో పశు సంపద ఎక్కువ ఉన్న రాష్ట్రాలుగా తీర్చిదిద్దాలనేది మన ఉద్దేశము. అలాగే తర్వాత పాత వంగడాలు, పూర్వం మనోళ్ళు ఎలాంటి వడ్లు బియ్యం తిన్నారో అవి తినాలి. తర్వాత ఇవేంటి మన సిరుధాన్యాలు. మొన్న ఒక పెద్ద మనిషి చెప్పిండు, మిల్లెట్స్ తినండి బుల్లెట్ లాగా ఉండండి అన్నాడు. అలాగా వాళ్ళకు అవి ఎవరైతే తింటారో వాళ్ళకు నిండు ఆరోగ్యం ఉంటుంది, మంచి బలం ఉంటుంది. కాబట్టి మనం అది చేస్తాం. తర్వాత పూర్వము చాలా అంటే ప్రతి ఊర్లో కూడా ఫల వృక్షాలు ఉండేటివి. అయితే ఇప్పుడు మనం ఏంటంటే వన సంరక్షణలో పండ్ల మొక్కలను కూడా ప్రతి ఊళ్ళో పెట్టాలనేది మన ఉద్దేశం. అంటే ఒకటి పశు సంపద పెంచాలి, భూ సంరక్షించాలి, మంచి పంటలు పండించి ఆరోగ్యవంతులు చేయాలి. అందరూ కూడా నిండు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ సేంద్రియ వ్యవసాయంతో చేసుకుంటూ ఎవరన్నా ఏదన్నా ఉంటే మన ఆయుర్వేద మందులు వాడితే బాగుంటుంది. ఎందుకంటే ఇంగ్లీష్ మందులు కానీ తర్వాత ఈ రసాయనిక ఎరువులతో చాలామంది అనారోగ్యాల పాలవుతారు. అందరు గమనించాలి. ఇది నేను చెప్పేది, నేను ఒక్కరు చెప్పేది కాదు, మీకు ప్రతి ఒక్కరికి కూడా ఆలోచించవలసిన విషయం. కాబట్టి మళ్ళీ కూడా మేము మళ్ళీ సెకండ్ వీడియోలో కూడా బాగా చేస్తాము. ఈరోజు మన మిత్రుడు సురేష్ గారిని, డాక్టర్ వి సురేష్ కుమార్ గారు రాష్ట్ర కార్యదర్శిగా నియమించి ఈరోజు ఇప్పుడే ఉత్తర్వులు ఇచ్చినాం. వారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సంఘంలో నేను సైతం అని మీతో పాటు మేము ఉంటామని అన్న అని ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే అన్నగారు కూడా వ్యవసాయం మీద చాలా మాకు మంచి సూచనలు ఇచ్చిండ్రు. అంటే ప్రతి ఒక్కరి సూచనలు కూడా ఇవ్వాలని అన్న పేరు ఏదో ఉండే హరిప్రసాద్ గారు మంచి సూచనలు ఇచ్చాడు. అన్న ఆవులు మన జాతీయ ఆవుగా గుర్తించాలి, లేకుంటే ఆవులు చాలా అంతరించిపోతున్నాయి, చాలామంది గోబాధ చేస్తారు, ఇది చూస్తూ మనం ఊరుకోవద్దని కూడా ఆయన మాకు సూచన చేసిండు. కాబట్టి వారి సూచనలు పాటిస్తాం. అలాగే ఎవరైతే రైతు సంఘం అంటే మనుషుల గురించి మంచి మార్పు కొరకు ఎవరైతే చెప్తారో వారి సూచనలు సూచన పట్టకుండా పాటిస్తూ వారి మాటనే మా నోట 10 మందికి పంచుతామని మీకు అందరికి మనవి చేస్తున్నా. అందరు కూడా రైతు సంక్షేమ సేవా సంఘానికి ఆదరిస్తూ ప్రోత్సహిస్తూ దీన్ని బ్లెస్ అంటే ఆశీర్వదించాలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. Thank you so much. నమస్తే.
జై రైతు.